బాపట్ల జిల్లా చీరాలలోని వాడరేవు రోడ్డులో ఉన్న నాగరవనం ఫారెస్ట్ పార్కులో గురువారం జరిగిన యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి, చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యోగ శరీర మానసిక ఆరోగ్యానికి ఎంతో అవసరమని చెప్పారు. ప్రజలంతా నిత్య జీవితంలో యోగాను భాగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య కూడా యోగా ప్రాముఖ్యతను వివరిస్తూ యువత ఈ దిశగా చొరవ చూపాలన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు, ఫారెస్ట్ అధికారులు, మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. యోగాసన ప్రదర్శనతో కార్యక్రమం ఉత్సాహభరితంగా కొనసాగింది.
అధికారులు అట్లానే అందరూ తరుణం ఇలా ఎవరి కోసం? అందరి కోసం, మన ఆరోగ్యం కోసం.
ఎమ్మెల్యే గారు. So I'm requesting yoga guru.
उपासते संज्ञानाना उपासते। वदध्वम् भागं यथा पूर्वे।
ఎప్పుడైనా డైరెక్ట్ గా వ్యాయామం చేసేటప్పుడు ఐదు నుంచి ఆరు అంగుళాలు దూరం పెట్టుకోండి, మీ కంఫర్ట్ గా చాలా ఫ్రీ పైకెత్తాలి. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా గడ్డాన్ని ఛాతి భాగంలో ఆనిస్తూ క్రిందికి శ్వాస షోల్డర్గా టచ్ అవ్వాలి ఇయర్. శ్వాస వదిలేస్తూ left side, centre, right side. శ్వాస తీసుకుంటూ సెంటర్. గడ్డాన్ని లేదా ముఖ భాగాన్ని, నుదురు భాగాన్ని ఆ రెండు మోకాళ్ళ మధ్యలో ఆనించడానికి ప్రయత్నం. దీన్ని పవన ముక్తాసనం అంటున్నారు. ముఖ భాగంలో ఉన్నటువంటి కొవ్వు కరిగిపోయి పూర్తిగా ఫ్లాట్. ఇది సేతుబంధాసనం అంటున్నాం. దీనికి తొందరగా తగ్గిపోతుంది. ఆ తర్వాత కుడివైపుకి తిరగండి. కానీ ముఖ్యమైనటువంటి ఎనభై నాలుగు ఆసనాలు ముఖ్యమైనవి వేస్తారు. తీసివేసే సైన్స్ వెనక దాగుందండి, దానికోసమే ఇది. స్ట్రైట్ గా వచ్చేసేసి లెఫ్ట్ సైడ్ కూడా రండి, స్ట్రైట్ గా వచ్చేసేసేయండి. నెక్స్ట్ కాళ్ళు రిలాక్స్, మెల్లగా చూడండి, బాగా వస్తున్నారు. వెరీ గుడ్. నుంచి పాదాల వరకు స్ట్రెచ్ అవుతుంది. ఇది ఒక పది సే పది నుంచి లెఫ్ట్ సైడ్, రైట్, లెఫ్ట్. ఉపాసన చేయండి. జై గురుదేవ్, జై. దృష్టిని కేంద్రీకరిస్తూ ఉందాం. విస్తరిస్తూ వ్యాపిస్తున్నటువంటి గమనిస్తూ ఉండండి. మూడు సార్లు అయినా చేయండి.
జరుగుతుంది. ఇడా పింగళ నాడులు ఆ రెండు జరుగుతూ ఉంటుంది. నాడులన్నీ అంటే ప్రాణశక్తి. ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేయాలంటే బటన్ వేలు, ఎడమ ముక్కు రంధ్రాన్ని.
పిల్లలందరికీ అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం, మరి అలాగే కలెక్టర్ గారు ఇక్కడ తీసుకురావడం వల్ల జరిగినటువంటి ఉపయోగం ఏమిటి అన్నది ఈరోజు మనందరికీ అర్థమైంది. అలాగే మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రతి ఆఫీసరు, ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త, ప్రతి స్టూడెంట్ అందరూ కూడా ఎందుకు చేయాలి అనే దాన్ని చాలా చక్కగా మనందరినీ కూడా మనకి బలవంతంగా చేయిస్తున్నారని మనం అనుకుంటున్నాము, కానీ మనకు ఒక అలవాటు చేయడం కోసం మన ముఖ్యమంత్రి గారు దీన్ని ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పాను. ఈరోజు నేను కూడా ఒక శాసనసభ సభ్యుడిగా మిగతా శాసనసభ సభ్యులు కూడా అన్ని దగ్గరకి అన్ని వార్డులకి వెళ్ళి చేస్తున్నారు. ఇది చేయగలిగితే చాలా మందికి మేలు జరుగుతుంది. ముందే ఒక అంటే ఏదైతే ముందు జరగబోతుందో దాన్ని అరికట్టుకునే దానికి ఆస్కారం ఉందన్నది నాకు అర్థమవుతుంది. పదేళ్ళు బతకాల్సిన వాడు ఇంకో పదేళ్ళు బతకడానికి ఇది అవసరం. కార్యక్రమాన్ని రేపు విశాఖపట్నంలో ఇరవై ఒకటో తారీఖున పెద్ద స్థాయిలో ఐదు లక్షల మందితో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు అనేక మంది ఎమ్మెల్యేలు, అధికారులు అందరితో పాటు కలిపి చేయబోతున్నారు.
వేదిక ఎదురుగా సాధన చేస్తున్నటువంటి జిల్లా అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇతర పుర ప్రముఖులు అందరికీ నమస్సుమాంజలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. గురించి కొంత సూక్ష్మంగా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలియచేశారు. ఒక బ్యూరోక్రాట్ గా దీని సమాచారాన్ని నేను కూడా మీకు ఇస్తాను. మనకు జూన్ ఇరవై ఒకటో తారీఖున ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా లేదా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం ప్రపంచవ్యాప్తంగా పాటిస్తాం. జూన్ ఇరవై ఒకటి ప్రతి సంవత్సరం. దీన్ని ఎందుకు పాటిస్తామంటే ఐక్యరాజ్య సమితి దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఆ రోజుని ప్రకటించింది. మరి రెండు వేల పదహైదవ సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో ఒక లక్ష యాభై మూడు వేల మందితో భారత ప్రధాని గారు యోగా నిర్వహించి ఇళ్లలో ఆంధ్రప్రదేశ్ రికార్డుగా ఉండాలని చెప్పి భావించడం జరిగింది.
అందులో భాగంగానే జూన్ ఇరవై ఒకటి అంటే రేపుగాక మర్నాడు విశాఖపట్నంలో అదే భారత ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన మనము ఐదు లక్షల మందితో మాస్ గా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిర్ణయించుకోవడం జరిగింది. విశాఖపట్నం బీచ్ లో, భీమిలి బీచ్, శ్రీకాకుళం బీచ్ వాటన్నిటిలోనూ అనకాపల్లి ఈ ఏరియాలలో కలిపి ఐదు లక్షలకు పైగా జనాలతో ఒకేసారి యోగా నిర్వహించడం జరుగుతుంది. తద్వారా మన ఆంధ్రప్రదేశ్ రికార్డుల్లోకి ఎక్కడం కూడా జరుగుతుంది. అది సమాంతరంగా యోగాంధ్ర కూడా కొనసాగాలనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆలోచన. అటువంటి చీరాలలో ఈ నగరవనంలో మీ అందరితో కలిసి ఈరోజు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. ఇందులో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు కనిపిస్తున్నారు, నెక్స్ట్ జనరేషన్. మీరందరూ కూడా దీన్ని ఆలోచించి అర్థం చేసుకుని మరి ముందు తరాలకు మీరందరూ కూడా దీన్ని తీసుకెళ్లాలని చెప్పి కూడా భావిస్తూ సమాజం అంతా కూడా చాలా మంచి జీవితాన్ని అందుకోవాలని ఆశతోని ఇవన్నీ ప్రభుత్వాలు.